నేను మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసినాక మొదటి అఫీషియల్ ప్రోగ్రాం ఇది. అదే దేవుని ఆజ్ఞ లేనిదే ఏమి మనం చేయలేమంటారు కదా. ఈరోజు ప్రభు ఆదేశాలు ఆజ్ఞ మేరకు నన్ను నడిపించి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినందుకు ప్రభుకు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక మంచి కార్యక్రమం ఈరోజు నా చేతుల మీదుగా నడిపించే అవకాశం నాకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ బట్టల పంపిణీ కోసము మనం కమిటీ కూడా వేయడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో అర్హులైన వాళ్ళకి ఈ యొక్క బట్టల పంపిణీ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా ఇక్కడ వచ్చి భోజనం కూడా నిదానంగా ప్రశాంతంగా చేసుకొని వెళ్ళాలని కూడా కోరుకుంటూ.